మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రవి కుజుల యొక్క కలయిక అంటే ఒకే రాశిలోకి రవి కుజులు ఇద్దరూ కూడా సంచారం చేయడం అనేది జరుగుతోంది. ఇది మనకి ఈ ఏదైతే ఫిబ్రవరి ఐదో తారీఖు వరకు కుజుడు మనకి ధనుస్సు రాశిలో ఉండి తదనంతరం మకరంలోకి ఈయన ప్రవేశించడం అనేది జరుగుతుంది. ఈ మకరంలో ప్రవేశించడం అనేది కుజుడికి ఆ యొక్క స్థితి ఏదైతే ఉందో, ఆ యొక్క స్థానం ఏదైతే ఉందో అది ఉచ్చస్థితిగా చెప్పవచ్చు. అయితే కుజుడికి అక్కడ శనికి ఇద్దరూ కూడా శత్రువులు, మిత్రక్షేత్రం అయితే ఏమీ కాదు. ఇదే సమయంలో అక్కడ ఆల్రెడీ రవి సంచరిస్తూనే ఉన్నాడు మకరంలో. అయితే ఇక్కడ రవి కుజులు ఇద్దరూ కూడా మనకి మకర రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతోంది. సహజంగా రవి కుజులు ఇద్దరూ కూడా మిత్రులైన కుజుడికి ఉచ్చ ఉచ్చక్షేత్రం అయినా కూడా మనకి అక్కడ చూసుకున్నప్పుడు రవి కుజులు ఇద్దరికీ కూడా మనకి ఒకే నక్షత్రంలో ఏమి ఇద్దరు సంచారం చేయడం అనేది జరగట్లా, విడివిడిగానే ఉన్నారు మనకి. కానీ ఒకే రాశిలో అంటే వాళ్ళకి ఇప్పుడు కుజుడు వేరే నక్షత్రంలో సంచారం చేస్తుంటే రవి వేరే నక్షత్రంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇద్దరు ఒకే నక్షత్రం మీద అయితే సంచారం అనేది జరగట్లేదు. కానీ ఒకే రాశిలో ఉన్నారు, శత్రుక్షేత్రంలో ఉన్నారు కాబట్టి కాస్త ఫలితాలు ఎలా ఉంటాయనేది తెలుసుకునే ముందర అసలు కారకత్వాలు కానీ చూసుకుంటే రవి ఆత్మకారకుడు, అంటే తండ్రికి సంబంధించిన వాడు. అలాగే రవి గవర్నమెంట్ ఉద్యోగస్తులు, రాజకీయాలు, ఎక్కువగా will power అంటే ఏదైనా ఒక పని ఒక క్రమబద్ధీకరణ, ఒక పని చేయాలన్నప్పుడు ఒక ఒక రకమైన ఏదో రకంగానే ఆ పనిని సమయానికి చేసుకోవడం. అలాగే అహంకారం, మామూలుగా మనం చూసుకున్నప్పుడు కూడా జ్యోతిష్య శాస్త్రంలో రవిని రాజుగా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ కుజుడు కానీ చూసుకున్నప్పుడు సైన్యాధ్యక్షుడు, అంటే రవి ఏదైతే ఆర్డర్ వేస్తాడో దాన్ని కుజుడు ఇంప్లిమెంట్ చేస్తాడు. కాబట్టి సహజంగా ఈ యొక్క కుజుడు సైన్యాధ్యక్షుడు కాబట్టి ఎక్కువగా కోపము, క్రోధము, అలాగే యుద్ధానికి సంసిద్ధమైన వాడిలా ఎప్పుడు ఉండడము, ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే ఈ రెండు కూడా మనం చూసుకున్నప్పుడు ఈ యొక్క రవి కుజులు ఇద్దరు కూడా అగ్నితత్వానికి సంబంధించిన వాళ్ళు. అంటే ఇద్దరూ కూడా చాలా వేడిగా, అంటే అగ్నితత్వానికి సంబంధించినప్పుడు ఎలా ఉంటారంటే ఎప్పుడు కూడా ఒక అహంకారం, ఒక దర్పము ఇలా ఉండడం అనేది జరుగుతుంది. అలాంటి గ్రహాలు రెండు కూడా ఇక్కడ మనకి ఏమవుతున్నాయి అంటే ఈ యొక్క మకర రాశిలో సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి మనకి ఈ సహజంగా ఈ రవి కుజులు ఇద్దరూ కూడా కలిసినప్పుడు ఎలా ఉంటుంది అంటే కుజుడు భూకారకుడు, అలాగే రవి అగ్నితత్వానికి సంబంధించిన వాడు, గవర్నమెంట్ రాజకీయాలు ఇలాంటివి కాబట్టి ఎక్కువగా యుద్ధాలు, యాక్సిడెంట్లు, అగ్ని ప్రమాదాలు లేదా భూకంపాలు ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతుంది. అంటే అలాంటి ఛాయలు కాస్త ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి ఈ సమయంలో అంటే ఈ కుజురవులు ఇద్దరు ఏదైతే ఉన్నారో ఈ నిడివి ఈ ఎనిమిది రోజులు అంటే ఇంచుమించు మనకి ఈ ఫిబ్రవరి ఆరో తారీఖు నుండి మనకి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వరకు ఈ యొక్క వీళ్ళు ఏదైతే నిడివి ఉందో ఈ సమయంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయి నవ ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి అనే విషయాన్ని తెలుసుకుందాం. మకర రాశి మకర రాశి వారికి కానీ చూసుకుంటున్నప్పుడు ఈ మకర రాశి వారికి జన్మలోనే యొక్క రవి కుజుల యొక్క కలయిక. అయితే ఈ జన్మలోనే ఉచ్చ స్థితి పొందిన గ్రహం ఎప్పుడైనా కూడా ఒక గ్రహం తన ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు ఆ గ్రహ అంటే ఆ యొక్క ఏదైతే రాశి ఉందో ఆ రాశి వాళ్ళకి బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అంటే స్వక్షేత్ర అంటే ఆ యొక్క ఉచ్చక్షేత్రంలోనే ఉంది కదా గ్రహము, అందులో ఇతను ఏమవుతాడు, మకర రాశి వాళ్ళకి లాభాధిపతి అవుతాడు. ఈ లాభాధిపతి చతుర్థ లాభాధిపతి అయిన ఈ యొక్క కుజుడు స్వక్షేత్ర ఈ యొక్క ఉచ్చక్షేత్రంలో సంచారం. అంటే ఇక్కడ తల్లి ఆరోగ్య విషయాల్లోనూ, భూములకి సంబంధించి, వాహనాలకు సంబంధించిన విషయాల్లో వాటిల్లో కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే రవితో కలిసి ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏమైనా ఇబ్బంది ఉంటుందా అని అనుకుని చూసుకున్నప్పుడు ఇక్కడ రవికి అష్టమాధిపతి అయిన రవి వచ్చి ఇక్కడ కూర్చుంటాడు కాబట్టి ఆరోగ్య విషయాల్లో కాస్త చిన్న చిన్న నలతలు ఏర్పడినా కూడా ఏదో హాస్పిటలైజేషన్ అయిపోయేంత ఖర్చు మాత్రం ఇక్కడ ఏమీ కనపడదు. అలాగే వీళ్ళకి ఈ యొక్క లాభాధిపతి అయ్యాడు, వీళ్ళు ఏవైతే అనుకున్నారో ఈ సమయంలో కోరికలన్నీ కూడా నెరవేరడం అనేది జరుగుతుంది. ఎవరైనా గతంలో కాస్త ఇన్వెస్ట్ చేసి ఉంటే వేటి మీద ఏదైనా డబ్బులు అంటే ఈ యొక్క భూముల మీద కావచ్చు, లేకపోతే స్టాక్ మార్కెట్లో కావచ్చు, అవన్నీ కూడా ఈ సమయం ఏదైతే ఉందో ఈ సమయంలో కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే మెడికల్ రంగంలో ఉన్న వాళ్ళకి, సర్జరీస్ చేసే వాళ్ళకి, లేదా సర్జరీలు చేయించుకోవాలనుకునే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా అనుకూలమైన సమయంగా ఇక్కడ మనం చెప్పవచ్చు. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ బీటెక్ కానీ, ఎంటెక్ కానీ లేదా IT రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళకు కూడా మంచి అవకాశాలు లభించడం, అలాగే వ్యవసాయదారులకు కావచ్చు, రైతులకు కావచ్చు, వీళ్ళకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉండడం, కాస్త రైతులు కూడా ఈ యొక్క దిగుబడి పెరగడం, లేదా ఈ భూములకి సంబంధించిన అమ్మకాలు కొనుగోలు చేస్తున్న వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ మకర రాశి వాళ్ళకి జన్మలో రవి యొక్క సంచారం అనేది కొంత వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నా కూడా, అంటే కొంత శారీరక మానసిక ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాల్లో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కూడా పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మెయిన్గా మీకైతే మాత్రం ఏ పని చేసినా కూడా ఆ పనిలో మాత్రం సక్సెస్ అనేది తప్పకుండా లభించడం అనేది ఉంటుంది. మంచి గుర్తింపు కూడా లభిస్తుంది ఈ యొక్క మకర రాశి వాళ్ళకి. ఈ మకర రాశి వాళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ప్రతి నిత్యము కూడా వీళ్ళు శివారాధన చేసుకోవడం, అలాగే దీంతోపాటు సు ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధన, శివార ఈ యొక్క శివారాధనతో పాటు మన యొక్క ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం ప్రతిరోజు చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ఈ రవి కుజుల యొక్క కలిగ వల్ల మనకి ఈ రాసుల వారికి ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకున్నాం కదా. అయితే ఇవి గోచార ఫలితాలు. ఇది కూడా ఒక నిర్దిష్టమైన ఈ సమయంలో మాత్రమే ఈ యొక్క ఇప్పుడు మనం చెప్పుకున్న ఫలితాలు ఆపాదించబడడం అనేది జరుగుతుంది. దీనితో పాటుగా మనకి గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ జన్మజాతకంలో అక్కడ కూడా వీళ్ళకి రవి కుజులు ఇద్దరు కలిసే ఉన్నారా, లేకపోతే వాళ్ళ యొక్క జరుగుతున్న మహర్దశలు ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకుని పూర్ణ ఫలితాల్ని జ్యోతిష్యుడు అనేది చెప్పాలి. అంతేగాని ఇది కేవలం గోచార ఫలితాలలో భాగం కాబట్టి ఇది సూచన ప్రాయంగా చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఈ గ్రహాలు ఇక్కడ కలయిక ఇక్కడ కలిసి ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో ఇటువంటి పనులు చేయొచ్చు, ఇటువంటి పనులు చేయకూడదు అనేది మాత్రం సూచనప్రాయంగా చెప్పబడుతుంది. కాబట్టి వీటితో పాటుగా తప్పకుండా మీ గోచార ఈ యొక్క జన్మజాతక ఫలితాలు కూడా పరిశీలనలోకి తీసుకుని వాటికి తగ్గ పరిహారాలు కూడా ఎవరైతే సంపూర్ణంగా చేసుకుంటారో వాళ్ళకి ఆ ఫలితాలు మంచి ఫలితాలు అయితే సంపూర్ణంగా పొందడము, అలాగే చెడు ఫలితాలు అయితే దానికి తగ్గ పరిహారాలు చేసుకోవడం ద్వారా కొంత ప్రతికూల ఫలితాలు తగ్గడము అనేది జరుగుతుంది. ఈ రవి కుజుల యొక్క కలయిక కానీ చూసుకున్నప్పుడు మనం మొదట్లోనే చెప్పుకున్నాం, ఈ రవి ఆత్మకారకుడు, కుజుడు వచ్చేటప్పటికి మనకి సైన్యాధ్యక్షుడు అని. సహజంగా ఈ సమయంలో జరిగే ప్రకృతి వైపరీత్యాలు కొన్ని జరుగుతూ ఉంటాయి. అలాగే సహజంగా మానవ తప్పిదాలతో జరిగే ఇబ్బందులు, పొరపాట్లు కూడా జరుగుతూ ఉంటాయి, అందులో శత్రుక్షేత్రంలో కాబట్టి. అయితే ఇవి గోచార ఫలితాలుగా మనం తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే మనకి ఈ గ్రహాల ప్రస్తుతం ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల యొక్క స్థితిని బట్టి మనం చెప్పుకునే ఫలితాలు గోచార ఫలితాలు. ఇలాంటి గోచార ఫలితాల్లో మనకి మంచి చెడు రెండూ ఉంటాయి. అంటే కొన్ని రాసుల వాళ్ళకి శుభ ఫలితాన్ని, కొన్ని రాసుల వాళ్ళకి ఆ గ్రహాల యొక్క స్థితిని బట్టి అశుభ ఫలితాల్ని ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మ జాతక ఫలితాలు కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలి అని చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనకి ఈ గోచార ఫలితాలు కేవలం మనకి ఏదైనా కొంతవరకు సూచన ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఈ సమయంలో ఈ పని చెయ్యి, ఈ సమయంలో ఈ పని చెయ్యొద్దు, దీనివల్ల నష్టం జరుగుతుంది, దీనివల్ల లాభం జరుగుతుంది అని గోచార ఫలితాలు కానీ జన్మజాతక ఫలితాలు కానీ ఇచ్చే చెప్పేది ఒకటే. అయితే ఇక్కడ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు అనేవి తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకి ప్రభావం అనేది గోచారంతో పాటుగా జన్మజాతక ఫలితాల్లో కూడా ఉంటుంది. అంటే వాళ్ళు జరిగే మహర్దశలు కావచ్చు, అంతర్దశలు కావచ్చు, ప్రత్యంతర్దశలు కావచ్చు, ఈ వీటితో పాటుగా కొంత కర్మ ఫలితం కూడా మన మన మీద ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ మనకి ఇప్పుడు మనం చెప్పుకునే రవి కుజుల యొక్క కలయిక వల్ల అనేది కొన్ని రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు, కొన్ని రాశుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలు, కొన్ని రాశుల వాళ్ళకి అశుభ ఫలితాలు ఉండడం అనేది జరిగింది. కాబట్టి వీళ్ళందరూ కూడా అంటే కామన్గా చూసుకున్నప్పుడు ఈ రవి అనేది మనకి ఆరోగ్య ప్రదాత. అలాగే మనకి ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగాలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఏదైనా సరే ముఖ్యంగా మెయిన్ కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు ఆరోగ్యకారకుడు. అలాగే కుజుడు కూడా కొంత తన యొక్క ఏదైతే ఈ యొక్క యుద్ధ రంగానికి దీనికి దానికి సంబంధించిన వాడు, దానికి సంబంధించిన వాడు. కాబట్టి ఇలాంటి గ్రహాలు, ఈ రెండు గ్రహాల యొక్క కలయిక వల్ల కూడా కొంత చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. అంటే ఈ ఏదైతే కుజుడికి సంబంధించిన భూముల్లో వ్యాపారాలు కానీ ఇలాంటివి చేసే వాళ్ళందరికీ కూడా కొంత కలిసి రావడం, అంటే ఉచ్చస్థితే కదా, కొద్దిగా కలిసి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మనము ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు కూడా అందుకనే పూర్తిగా ఎప్పుడైతే తెలుస్తాయో దాన్ని బట్టి మనకి శుభ ఫలితాలు అంటే ఆ వ్యక్తి జాతకస్తుడు ఎవరైతే ఉన్నాడో ఆ జాతకస్తుడు ఆ సంపూర్ణ ఫలితాన్ని పొందడం. అందులోనూ ఇండివిజువల్ జాతకం చూపించుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఈ గోచారము మరియు ఈ యొక్క జన్మజాతకము రెండు క్లబ్ చేసి చూడడం వల్ల జ్యోతిష్యుడు మీకు కరెక్ట్ రెమెడీ చెప్పడం అనేది జరుగుతుంది. అంటే కరెక్ట్గా పరిష్కార మార్గాలు చెప్పడం ద్వారా మీరు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో కార్యక్రమాల కోసం అవన్నీ సరియైన సమయానికి మీరు పొందడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.